క్లారిటీ వచ్చినాక నెక్స్ట్ అసెంబ్లీ సెషన్ లోపల ఒక శుభవార్త నిరుద్యోగులకి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నోటి మీదుగా వినబోతుండ్రు.
సో జాబ్ క్యాలెండర్ మీద కట్టుబడి
హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ ఉన్నాము.
సో ఇప్పుడు
వీళ్ళ లెక్క పదేళ్ళ అధికారంలో ఉన్నప్పుడు క్లారిటీ వచ్చినాక నెక్స్ట్ అసెంబ్లీ సెషన్ లోపల ఒక శుభవార్త నిరుద్యోగులకి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నోటి మీదుగా వినబోతుండ్రు.
సో జాబ్ క్యాలెండర్ మీద కట్టుబడి
హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ ఉన్నాము.
సో ఇప్పుడు
వీళ్ళ లెక్క పదేళ్ళ అధికారంలో ఉన్నప్పుడు క్లారిటీ వచ్చినాక నెక్స్ట్ అసెంబ్లీ సెషన్ లోపల ఒక శుభవార్త నిరుద్యోగులకి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నోటి మీదుగా వినబోతుండ్రు.
సో జాబ్ క్యాలెండర్ మీద కట్టుబడి
హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ ఉన్నాము.
సో ఇప్పుడు
వీళ్ళ లెక్క పదేళ్ళ అధికారంలో ఉన్నప్పుడు క్లారిటీ వచ్చినాక నెక్స్ట్ అసెంబ్లీ సెషన్ లోపల ఒక శుభవార్త నిరుద్యోగులకి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నోటి మీదుగా వినబోతుండ్రు.
సో జాబ్ క్యాలెండర్ మీద కట్టుబడి
హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ ఉన్నాము.
సో ఇప్పుడు
వీళ్ళ లెక్క పదేళ్ళ అధికారంలో ఉన్నప్పుడు క్లారిటీ వచ్చినాక నెక్స్ట్ అసెంబ్లీ సెషన్ లోపల ఒక శుభవార్త నిరుద్యోగులకి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నోటి మీదుగా వినబోతుండ్రు.
సో జాబ్ క్యాలెండర్ మీద కట్టుబడి
హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ ఉన్నాము.
సో ఇప్పుడు
వీళ్ళ లెక్క పదేళ్ళ అధికారంలో ఉన్నప్పుడు.